అందరికీ నమస్కారం. నేను Komaravelli Yadav, K K Real Assets YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మరొక వెంచర్ని సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు వెళ్తున్నాం. ఇప్పుడు నేను
మంచిర్యాల పట్టణానికి సమీపంలో ఉన్నాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆసక్తి ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్స్ యొక్క రియల్ టైం అప్డేట్స్ని అందించడం.
మరికొద్దిసేపట్లో మనతో పాటు జాయిన్ అవుతారు మన మార్కెటింగ్ మేనేజర్ గారు శ్రీ నల్ల శంకర్ సార్. సార్ని రిసీవ్ చేసుకొని డైరెక్ట్గా వెంచర్లోకి వెళ్ళిపోదాం.
వీడియోని ఈ విధంగా పెట్టడానికి గల కారణం సైట్ విజిటింగ్కి వచ్చే కస్టమర్లకి వెంచర్ యొక్క లొకేషన్ని సులభంగా గుర్తించడానికి ఉపయోగపడుతుందని, వీడియో లెంత్ పెరగకుండా ఉండడానికి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం జరుగుతుంది.
ఇది మంచిర్యాల ఫ్లైఓవర్.
మంచిర్యాల పట్టణం లోపల మరియు మంచిర్యాల పరిసర ప్రాంతాల్లో అన్ని రకాల ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా డిస్ప్లేపై స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.
జై శ్రీరామ్. ఐబీ చౌరస్తాకి వచ్చినాం. మనకు హనుమాన్ కనిపిస్తున్నారు.
రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘ అనుభవం కలిగిన మన మార్కెటింగ్ మేనేజర్ గారు మంచిర్యాల పట్టణంలో మీకు కావలసిన ప్రదేశంలో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీస్ యొక్క సమాచారం, సలహాలు, సూచనలు తెలియజేస్తారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. సో చాలా సంతోషం మంచిర్యాలలో ఇక్కడికి హనుమాన్ దగ్గరికి రాగానే
ఒక శుభసూచకంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ తెలుస్తుంది, ఒక రకమైన ధైర్యం కలుగుతుంది. ఈరోజు నుండి మన ఛానల్లో రెగ్యులర్గా కనీసం ప్రతిరోజు ఒక షార్ట్ వీడియో, ఒక ఫుల్ వీడియో ఉండేలా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి వీడియోని పూర్తిగా చూడండి, ఒక లైక్ చేసి వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు ఇంకా ఎక్కువగా చేయడానికి ఆసక్తి కలుగుతుంది. ఒక చిన్న సంభాషణ తర్వాత వీడియో ఎండ్ అవుతుంది.
రైట్, ఇలా చాయ్ తాగుదాం పోదామా?
ఎట్లయినా మంచిదే.
గిడి పక్కకి చాయ్ ఉంటుంది, టిఫిన్ చేస్తావా?
సరే, ఎలా టిఫిన్ చేసి వచ్చిన.
అది గిడి పక్క చాయ్ ఉంటుంది.
అయితే పిల్లలకు పొద్దున రెడీ చేస్తారు కదా, అందుకోసం ఇక నేను పొద్దున్నే రోజు తినే ఇక బయలుదేరుతా.
ఏ ఓకే పర్లేదు.
ఎటు పోయినా మధ్యాహ్నం వరకు ఇక తిండి గురించి ఆలోచన రాకుండా ఉంటాను అటు.
ఇంకా తింటేనే పక్క నేను తినే బయటికి వెళ్తా పొద్దున వేడను రోడ్.
అదే.
ఇక్కడనే చాయ్ మంచిగా ఉంటుంది. ఇంకా రోడ్ ఎక్కడ చాయ్?